ఈ కథ పేరు సోహం, అంటే నేను అని అర్థం. నేను అనే పెట్టచ్చు అనుకుంటున్నారా? కాకపోతే కొంచెం బరువుగా హెవీగా ఉంటుంది టైటిల్ అనేసి నేను సోహం అని పెట్టాను అనమాట. ఒక్కరే వచ్చారా? హిందీలో వినపడిన ఆ ప్రశ్నకి మైత్రేయి తలతిప్పి చూసింది. చైనీస్ పోలికలతో ఉన్న ఓ అమ్మాయి వెడల్పాటి ముఖం ఇంకా వెడల్పు చేసి నవ్వుతోంది. అవును, ఇక్కడ రూమ్ దొరకటం కష్టమైంది, అందుకే. మైత్రేయి కూడా నవ్వుతూ చెప్పింది. ఎక్కడి నుంచి వచ్చారు? ఆ అమ్మాయి అడిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి. సారీ, నాకు హిందీ అంతగా రాదు, మైత్రేయి ఇబ్బందిగా చెప్పింది. ఆ అమ్మాయి అది పట్టించుకోనట్లుగా అడిగింది. అదెక్కడుంది? సౌత్లో. ఆ అమ్మాయి చిన్న కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అంత దూరం నుంచి వచ్చారా? అంతా సిమ్లా వెళ్తారు కానీ ఈ చిన్న ఊరికి రారు. ఫారినర్సు సౌత్ ఇండియన్స్ కన్నా ఎక్కువగా వస్తారు, చక్కటి యాక్సెంట్తో ఇంగ్లీష్లో చెప్పింది. నీకు ఇంగ్లీష్ వచ్చా? ఈసారి మైత్రేయి ఆశ్చర్యపోయింది. ఇక్కడున్న చిన్నపిల్లలకు కూడా వచ్చు. ఫారినర్స్తో మేము ఇంగ్లీష్లోనే మాట్లాడాలి కదా. ఇంతకీ నన్ను ఎందుకు పలకరించావు? మైత్రేయి అడిగింది. నా పేరు సౌపర్ణి. టూరిస్టులని మా చిన్న ఇన్కి భోజనానికి పిలవడానికి ఇక్కడ వేచి ఉంటాను. మీరొక్కరే కనపడితే అడిగాను. చక్కటి పేరు, నువ్వు బాగున్నావు. నా పేరు మైత్రేయి చెప్పింది. మీరు శాకాహార మాంసాహార? సౌపర్ణి అడిగింది. శాకాహారినే. మీరు వెజిటేరియన్ సర్వ్ చేస్తారా? మాకు మంచి కూరగాయలు పళ్ళు పండుతాయి. మీ రుచులు మాకు తెలియవు కానీ మా రుచుల్లో నేను మీకు వండి పెడతాను, సౌపర్ణి చెప్పింది. అలాగే, నాకు టూర్ గైడ్గా కూడా ఉంటావా? మైత్రేయి బేరమాడకుండా అడిగింది. సౌపర్ణి గలగలా నవ్వింది. మా బరోగ్ చాలా చిన్న ఊరు. మీకు ఎవరి సాయం అక్కర్లేదు. చక్కగా నడుచుకుంటూ వెళ్ళడమే. సరే, గంట తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాను. ఈ టైం సరిపోతుందా? మైత్రేయి అడిగింది. ఎక్కువ. జాగ్రత్త, ఒంటరిగా ఉన్నారు. జనసంచారం ఉన్న చోట్లే తిరగండి, హెచ్చరించి సౌపర్ణి వెళ్ళిపోయింది. మైత్రేయి పచ్చటి గడ్డి మీద నడుస్తూ ఆ అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ ముందుకు సాగింది. చపాతీలో ఉప్పు కారం ఎక్కువగా లేని ఆ వేయించిన కూరగాయ ముక్కలను తిని తన వంక ఆత్రంగా చూస్తున్న సౌపర్ణితో చెప్పింది. చాలా బాగుంది. నేను ఇక్కడ ఉన్ననాళ్ళు నీ చేతి వంటే తింటాను. ఆ అభినందనలకి సౌపర్ణి ఆనందపడిపోయి అడిగింది. ఎన్ని రోజులుంటారు? ఏమో. ఏమో? సౌపర్ణి ఆశ్చర్యంగా అడిగింది. రిటర్న్ టికెట్లు చూపించటానికి ఇదేం విదేశం కాదుగా, మైత్రేయి తేలిగ్గా నవ్వుతూ చెప్పింది. టూరిజం అంటే ప్లాన్ చేసుకుని వస్తారుగా అంతా, అందుకని ఏమీ అనుకోవద్దు, క్షమాపణగా చెప్పింది. ఏమీ అనుకోలేదు. నేనిక రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని సాయంత్రం మళ్ళీ వస్తాను చెప్పి మైత్రేయి లేచింది.
మైత్రేయి తనని దాటి ముందుకెళ్లిన జంట వైపు ఆసక్తిగా చూసింది. అతని చెయ్యి ఆమె నడుం చుట్టూ వేసి నడుస్తున్నాడు. ఆమె తలను అతని భుజం మీద వాల్చి నవ్వుతూ ఏదో చెప్తోంది. అతను నవ్వుతూ వింటున్నాడు. మైత్రేయికి వాళ్ళని చూస్తే ముచ్చటేసింది. చిన్నపిల్లలు హనీమూన్కి వచ్చినట్లున్నారు. ఈ ప్రపంచంతో సంబంధం లేనట్లుగా నడుస్తున్నారు. మైత్రేయి వేగంగా నడిచి వాళ్ళని దాటి కొండ అంచుకు వెళ్ళింది. కింది లోయ కనపడకుండా పొగమంచు కప్పేసింది. మేఘాలు చేతికి అందేలా ప్రయాణిస్తున్నాయి. వాటి నుంచి వస్తున్న చల్లదనాన్ని కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తూ ఉండిపోయింది. సూర్యుడు ఎర్రబడ్డాడు. చలి ఎక్కువై చుట్టుపక్కల జనాలు నెమ్మదిగా వెళ్ళిపోతున్నారు. మైత్రేయి కూడా వెనుదిరిగింది. దారిలో ఏవో మాటలు వినపడి తల తిప్పి చూసింది. ఆ జంట కాలిబాట పక్కనున్న పచ్చికలో ఓ వృక్షం కింద నిలబడి ఉన్నారు. అతను ఏదో భాషలో కటువుగా మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయి తల వంచుకుని కాలితో గడ్డిలో ఏదో వెతుకుతోంది. అతని స్వరం పెరిగింది. భాష అర్థం కాకపోవడంతో ఏం జరుగుతోందో మైత్రేయికి అర్థం కాలేదు. అరగంట క్రితం ఆనందంగా కనిపించారు. ఇంతలో ఏమైంది అనుకుంది. ఆ అమ్మాయి ఇక లాభం లేదన్నట్లు కింద కూర్చుని ఆరెంజ్ రంగు నెయిల్ ఎనామిల్ వేసిన అందమైన చేతులతో గడ్డిలో వెతకసాగింది. 2 నిమిషాల్లో ఆమె విజయగర్వంతో లేచి నుంచుంది. మట్టి అంటుకున్న ఆమె చేతిలో చెవికి పెట్టుకునే షాండ్లియర్లా ఉన్న పెద్ద జుంకా ఉంది. అది చూడగానే ఆ అబ్బాయి మాట్లాడటం ఆపి ఆమె దగ్గరకు వచ్చి మృదువుగా ఏదో చెప్పాడు. ఆమె ఓ క్షణం ఆలోచించి రెండో చెవికి ఉన్న ఆభరణాన్ని కూడా తీసి రెంటిని హ్యాండ్ బ్యాగ్లో పెట్టింది. అతను ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి నడక సాగించాడు. ఆమె ఈసారి అతని భుజం మీద ఒరగలేదు. నిటారుగా నడిచింది. నీళ్లు నిండిన ఆమె కళ్లలో రోషం తళతళ మెరిసింది. మైత్రేయి మనసు వికలమైంది. పిచ్చి తల్లి, ఎంత ఇష్టంగా పెళ్లి చేసుకుని ఉంటుంది, ఎంత శ్రద్ధగా తయారైంది అతని కోసం. అన్నీ నాశనమైపోయాయి. కటువైన పదాలు వాడాడేమో. ఖరీదైన ఆభరణమే కావచ్చు, కానీ కావాలని ఎవరూ ఏదీ పోగొట్టరు కదా. తను వెతకచ్చు కూడా, కానీ కదలకుండా నుంచుని మందలించాడు. ఇలాంటి వాడితో ఆ అమ్మాయి ఎంత అప్రమత్తంగా మెలగాలి. పాము పడగలో కప్ప కాపురం అయిపోదు. మగాడికి అన్ని కంఫర్ట్స్ అందించి అతను చెప్పినట్లు వింటే అంత మంచివాడు ఇంకొకడు ఉండడు. చిన్న అసౌకర్యం కలిగినా భర్త బయటికొస్తాడు అనుకుంది. మైత్రేయికి దిగులేసింది. ఆ రాత్రి భోజనం అయ్యాక మైత్రేయి సౌపర్ణి ఇంటి పక్కనే ఉన్న కాలిబాట మీద నడుస్తూ ఇంట్లో అంతా ఏం చేస్తున్నారో అనుకుంది. ఆ తర్వాత నెమ్మదిగా తన గదివైపు సాగిపోయింది. ఆమెకి చాలా ప్రశాంతంగా నిద్రపట్టింది. దీదీ, ఓ మాట అడుగుతాను, తప్పుగా అనుకోవుగా? పని హడావిడి లేని ఓ సాయంత్రం పూట సౌపర్ణి బెరుగ్గా అడిగింది. లేదు, అడుగు. ఆమె ఏం అడగబోతోందో అర్థమైన మైత్రేయి హామీ ఇచ్చింది. నీకు ఎవరూ లేరా? ఎవరూ అంటే భర్త?
అంటే కుటుంబం. చాలామంది ఉన్నారు. అమ్మ, నాన్న, చెల్లి, భర్త, కొడుకు, కూతురు, అత్తగారు, ఇంకా అటువైపు చుట్టాలు. మైత్రేయి వేళ్ల మీద లెక్క పెడుతూ నవ్వింది. సౌపర్ణి కూడా నవ్వి అడిగింది, అంత పెద్ద పరివారం ఉండి నిన్నొక్కదాన్నే పంపిందా? ఎవరూ తోడు రాలేదా? అదే వాటి గురించి ఆలోచిద్దామనే వచ్చాను. అంటే నా వయసులోని ఒక మగవాడు నీకు తటస్థపడితే ఈ ప్రశ్నలు అడిగేదానివా? ఏ ప్రశ్నలు? ఒక్కడినే ఎలా పంపారు? ఎవరూ తోడు రాలేదా? మగమహారాజు, తోడెందుకు? పర్మిషన్ అసలు అవసరం లేదు. మొన్నటిదాకా నేను నీలాగే ఉండేదాన్ని. నా 50వ పుట్టినరోజు నాడు నాకు జ్ఞానోదయమైంది. సిద్ధార్థుళ్లాగా దాన్ని అన్వేషిస్తూ వచ్చాను. దీది, రేపు పుట్టగొడుగులతో మంచి కర్రీ చేస్తాను. నువ్వు మష్రూమ్ తింటావుగా? సౌపర్ణి మాట మార్చింది. ఏదైనా పర్లేదు చెప్పి మైత్రేయి ముందుకు సాగిపోయింది. కొండమీద మనుషులకి దూరంగా పేరు తెలియని పూల చెట్టు కింద పచ్చటి పచ్చికలో పడుకుని అస్తమిస్తున్న ఆకాశంలోకి చూస్తున్న మైత్రేయి మనసు ప్రశాంతంగా ఉంది. ఆమెలో ప్రతీకారం లేదు. అలా అనే ఆత్మన్యూనతాభావం కూడా లేదు. మొన్నటిదాకా మైత్రేయి మంచి ఇల్లాలు, మంచి తల్లి, మంచి కూతురు, మంచి కోడలు, మంచి మంచి మంచి. ఈ మంచితనంతో ఆమె అలసిపోయింది. ఎంతకాలం వీళ్ళందరినీ మంచిగా తృప్తిపరచాలి? తను పుట్టింది ఇందుకేనా అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఆమె అశాంతికి గురైంది. ఆ తర్వాత కుటుంబ సభ్యులన్నీ నిశితంగా పరిశీలించటం మొదలుపెట్టింది. ఆ రోజు మైత్రేయి 50వ పుట్టినరోజు. కుటుంబ సభ్యుల వరకు లంచ్ ఇద్దామని భర్త అన్నప్పుడు తను, అతను, పిల్లలిద్దరూ దగ్గరలోని రిసార్ట్కో రెస్టారెంట్కో వెళ్తే బావుండు అనుకున్నా కూడా అతన్ని నొప్పించకూడదని సరేనని తల ఊపింది. మైత్రేయి తల్లిదండ్రులు చెప్పినట్లు బుద్ధిగా చదువుకుంది. మంచి ఉద్యోగంలో చేరింది. వాళ్ళు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది. మామగారు లేరు కాబట్టి అత్తగారింట్లోనే ఉంటారు. ఆవిడ సౌకర్యాలు చూసేది. ఆవిడ కోసం ప్రత్యేకంగా ఓ మెయిడ్ని పెట్టింది. రోజు ఆఫీస్కి వెళ్ళేప్పుడు వెళ్ళొస్తా అత్తయ్య అని చెప్తుంది. ఆవిడ తలూపి జాగ్రత్తమ్మా అంటుంది. ఇది నిత్యకృత్యం. మైత్రేయి తనకు నచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటుంది. అయినా నెలాఖరికి ఆమె అకౌంట్లో చాలా డబ్బు మిగులుతుంది. 5-6 నెలలకోసారి భర్త దాన్ని ఇన్వెస్ట్ చేస్తాడు. దాన్ని ఆమె పట్టించుకోదు. ఒక్కోసారి అతను అసంతృప్తిగా చెప్తాడు, ఈ నెలలో చాలా ఖర్చు పెట్టావు. నా డబ్బు నా ఇష్టం అనదు. లేదా నేను నీ అకౌంట్ చెక్ చేస్తున్నానా, నువ్వెందుకు చేస్తావని కూడా అడగదు. చిరునవ్వుతో అవునా అనేసి వెళ్ళిపోతుంది. ఉద్యోగం చేయని చెల్లెలు ఒక్కోసారి అక్క 10,000 పంపవే అని ఫోన్ చేస్తుంటుంది. సరేనని పంపుతుంది. కానీ ఎందుకు అని అడగదు. పిల్లల చదువుల విషయంలో కఠినంగా ఉండి మామూలుగా ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళని ఓ స్థాయికి తెచ్చింది. భర్త ఎవరికైనా మా పిల్లలు అంటూ వాళ్ళ చదువు గురించి గర్వంగా చెప్తుంటే చిరునవ్వుతో వింటుంది. కానీ తన పాత్ర గురించి చెప్పదు.
ఆ రోజు గొడవ వసంత వల్ల మొదలైంది. వసంత మైత్రేయి ఏకైక ఆడపడుచు, భర్త చెల్లెలు. ఆమెకి మైత్రేయి అంటే అసూయ. కోడల్ని పొగిడే తల్లి, భార్యను దేవతగా చూసే అన్న, మంచి ఇన్స్టిట్యూషన్స్లో చదివే అన్న పిల్లలు, డైరెక్టర్ పొజిషన్లో లక్షలు సంపాదిస్తున్న వదిన. ఆ ఉక్రోషాన్ని వసంత అణుచుకోలేదు. సమవయస్కురాలైన వసంతతో స్నేహంగా ఉందామని ప్రయత్నించినా ఆమె దూరంగా పెట్టడంతో మైత్రేయి కూడా దూరంగా ఉంటుంది. లంచ్ పూర్తయింది. అంతా హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. డైనింగ్ టేబుల్ సర్దుతున్న మైత్రేయికి వరండాలో తన కొడుకుతో వసంత కొడుకు మాట్లాడే మాటలు వినిపించాయి. మా నాన్న ఎంత నసగాడంటే నా ఫ్రెండ్స్ ఇంటికి రావటం మానేశారురా, బివేర్ ఆఫ్ డాగ్ లాగా నువ్వు బివేర్ ఆఫ్ డాడ్ అని బోర్డు పెట్టాలిరా అంటున్నారు. ఆయన గోల భరించలేకపోతున్నా. ఇంటికి ఎవరైనా వస్తే చాలు వచ్చి కూర్చుంటారు. నా ఫ్రెండ్స్తో అజీర్ణాలు, గ్యాస్, అసిడిటీ అంటూ మాట్లాడతారు. వాళ్ళు నా మొహం చూస్తుంటారు. వాడు చెప్పుకుపోతున్నాడు. మైత్రేయికి ఆ మాటలు నచ్చలేదు. తండ్రి గురించి చెడ్డగా చెప్తాడేంటి, తన కొడుకు తన ఆ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయితే అన్న ఆలోచనతో వరండాలోకి వెళ్ళి చెప్పింది. తప్పు దీపు, నాన్న ఎంత చేస్తే నువ్వెంత వాడివయ్యావు, ఆయన అలా హేళన చేయొద్దు. టార్చర్ అత్తా, వీడి ఫ్రెండ్స్ వస్తే మామయ్య హలో చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. నువ్వు అంతే. మా నాన్న వాళ్ళు వెళ్ళేదాకా అక్కడే కూర్చుంటాడు. మేము ఏం మాట్లాడుకోగలం చెప్పు. ఇంకా మా అమ్మ వాడిని చూసి బుద్ధి తెచ్చుకో, వీడిని చూసి జ్ఞానం తెచ్చుకో అని వాళ్ళ ముందే అంటుంది. నాకెలా ఉంటుంది? దీపు తన గోడు చెప్పాడు. ఆ మాటలు విన్న వసంత, నా కొడుకునెందుకు వదినా, నన్ను అడిగితే చెప్తాగా మా ఇంటి సంగతులు అని పెద్ద గొంతుతో అరుస్తూ హాల్లోకి వెళ్ళింది. తల్లి దగ్గర కూర్చుని మైత్రేయి తన గురించి, తన భర్త గురించి దీపుకి చెడ్డగా నూరిపోస్తోందని ఏడవసాగింది. మైత్రేయి నిశ్చేష్టురాలైపోయింది. ఆమెకెవరైనా పెద్దగా మాట్లాడితే వణుకొస్తుంది. అలాంటిది ఆడపడుచు అంత పెద్ద గొంతుతో ఉక్రోషాన్నంతా వెళ్ళగక్కుతూ అరుస్తూ ఉంటే ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. నీకెందుకమ్మా అందరి సంగతులు అంటూ తల్లిదండ్రులు లేచి వెళ్ళిపోయారు. వాడిని ఎందుకు అడిగావక్కా, ఆ తల్లి కొడుకు కదూ, ఎనీవే హ్యాపీ బర్త్డే, వస్తా చెప్పి చెల్లి వెళ్ళిపోయింది. ఏంటమ్మా ఇంట్లో ఈ న్యూసెన్స్, ఎవరెట్లా పోతే నీకేంటి? కొడుకు కోపంగా చెప్పి తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. నీకు చాదస్తం ఎక్కువైందమ్మా, కూతురు ఫోన్లోంచి తలెత్తి చెప్పింది. సారీ అత్తా చెప్పి దీపు బాధగా బయటికి వెళ్ళిపోయాడు. ఊరుకోమ్మా, ఆవిడ పెద్ద ఉద్యోగం చేస్తోందిగా, నన్ను ఎవరేమంటారని ధీమా అత్తగారు కూతురును సముదాయించింది. చేసిందంతా చేసి ఇంకా రాయిలా నుంచుంటావే, ఫో లోపలికి భర్త గర్జించాడు. కాళ్ళు చేతులు గజగజ వణుకుతూ ఉంటే మైత్రేయి ఒక్క పరుగున పడక గదిలోకి వచ్చి మంచం మీద పడింది. అవమానంతో ఆమె ముఖం ఎర్రబడింది. బయట అత్తగారు ఆడబడుచు భర్తతో చెప్పే మాటలు వినపడుతున్నాయి.
కొత్త చీర అసౌకర్యంగా గరగరలాడుతుంటే విప్పి ఓ మూలకి విసిరేసింది. అలాగే పడుకుని ఆలోచించసాగింది. ఆలోచిస్తుంటే ఆమెకి ఆశ్చర్యంగా ఉంది. ఏమైంది అని తనని ఎవరూ అడగలేదు. మైత్రేయి అలాంటిది కాదు అని ఒక్కళ్ళు కూడా అనలేదు. వసంత చెప్పిందంతా నమ్మారు, తన తల్లిదండ్రులతో సహా. మరి ఎందుకీ మంచితనం? 50 ఏళ్లుగా తల్లిదండ్రులతో, 25 ఏళ్లుగా భర్తతో మెలిగిన మంచితనమంతా ఒక్క ఆరోపణతో కొట్టుకుపోయింది. ఆలోచిస్తుంటే మైత్రేయికి తనెంత అవివేకో అర్థమవసాగింది. ఎంత ఆప్యాయంగా చూసినా మందులు తేవటం మర్చిపోతేనో, ఇంట్లో పళ్ళు స్వీట్సు లేకపోతేనో అత్తగారు అరపూట మాట్లాడదు. తను పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఆవిడ వెంట పడితే రెండో పూటకి మామూలయ్యేది. కొడుకుని అడగదు, ఆయన తేడు. ఈ ప్రతాపమంతా తన మీదే. తన కూతురు కోరిన కంఫర్ట్స్ ఉంటే మా అమ్మ బంగారం అంటూ అటుపోతూ ఇటు వస్తూ ముద్దులు పెడుతుంది. ఒక్క అసౌకర్యం ఎదురైనా ఛీ నువ్వింతే అని నేలం తంతు వెళ్ళిపోతుంది. అక్కడ సంభాషణ మొత్తం విన్న కొడుకు నీకెందుకమ్మా అన్నాడు తప్ప అమ్మ ఉద్దేశం అది కాదు అని చెప్పలేకపోయాడు. భర్త తన పక్షం మాట్లాడకపోగా పనివాళ్ల ముందు అంత పెద్దగా అరిచాడు. సాటి మనిషిని భార్యని అరవడానికి ఆయనకి అంత చులకన భావం ఉందా తన మీద? తర్వాత అతనితో తను మామూలుగా ఉండగలదా? అర్ధరాత్రి ఆకలికి మెలకువ వచ్చినా మైత్రేయి లేచి బయటికి వెళ్ళలేదు. మర్నాడు పొద్దున లేచి ఎవరితో మాట్లాడకుండా ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆమెకి ఈ మంచితనాలకి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అని బలీయంగా అనిపించింది. పెళ్లి కాకముందు మైత్రేయి బరోగు గురించి విని హనీమూన్కి అక్కడికి వెళ్ళాలి అనుకుంది. సిమ్లా నుంచి టాయ్ ట్రైన్లో ప్రయాణం, జనసంచారం ఎక్కువగా లేని హిల్ స్టేషన్లో గడపటం ఎంత రొమాంటిక్గా ఉంటాయి అనుకునేది. భర్తతో ఆ మాట చెప్తే అతను తల అడ్డంగా ఊపి చెప్పాడు, వద్దు, మా అమ్మ ఒంటరిగా ఉంటుంది, అదికాక నాకు తోచదు, చెట్టు పుట్టలు చూడటం నాకు పరమ బోర్. మళ్ళీ ఇన్నాళ్ళకి ఆమెకి బరోగు గుర్తొచ్చింది. అకౌంట్లో ఎంతుందో చూసింది. 2 లక్షల చిల్లర. ఫస్ట్ మరో 10 రోజులుంది. లీవ్కి అప్లై చేసి టికెట్ చూసింది. కొంచెం ఎక్కువే ఉన్నా కొనేసింది. మధ్యాహ్నం హోటల్లో భోజనం చేసి ఆఫీస్ కారులో ఇంటికొచ్చింది. అత్తగారు వంట మనిషి మాత్రమే ఉన్నారు. ఎవరితో మాట్లాడకుండా సూట్ కేసు సర్దుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరింది. వాట్సాప్ ఫ్యామిలీ గ్రూప్లో తను ఊరెళ్తున్నట్లు మెసేజ్ చేసింది. భర్తకి ప్రైవేటుగా తన అకౌంట్లో డబ్బు తీయొద్దని తనకు అవసరమని మెసేజ్ చేసింది. దేనికి సమాధానం లేదు. సిమ్లా నుంచి టాయ్ ట్రైన్లో బరోగ్లో దిగింది. ఆ ఊళ్ళో హోటల్స్లో ఒక్కరికి రూమ్ ఇవ్వరట. ప్రతి హోటల్లో అదే చెప్పారు. కారణం, ఆ అందమైన ప్రకృతిని చూసి ఆత్మహత్య చేసుకుంటారని భయమట. తన ఐడీని చూపిస్తే యూరోపియన్ నడిపే ఓ చిన్న మోటెల్లో గది దొరికింది. ఇక్కడ వైఫై ఉందా? మోటెల్ యజమానిని అడిగింది. అతను తల అడ్డంగా ఊపి చెప్పాడు, లేదు, ఫోన్ సిగ్నల్సే సరిగ్గా రావు. ఎయిర్టెల్ కార్డు తీసుకోండి, స్పీడ్ తక్కువ ఉన్నా పర్లేదు, పనిచేస్తుంది. అతని సూచనల ప్రకారం కార్డు కొని ల్యాప్టాప్ ఆన్ చేసింది. మరో 10 రోజులు లీవ్ ఎక్స్టెండ్ చేసింది. అకౌంట్లో డబ్బు అలాగే ఉంది.
భర్త, పిల్లల నుంచి సారీ చెప్తూ మెసేజెస్ ఆశించింది కానీ ఏమీ లేవు. అక్క అర్జెంటుగా 15,000 ట్రాన్స్ఫర్ చేయన్న చెల్లి మెసేజ్ మాత్రం కనపడింది. దాన్ని డిలీట్ చేసింది. 20 రోజుల దాకా నా ప్రపంచంలో నేనే ఉంటాను అనుకుంది. కొంచెం చనువు పెరిగాక సౌపర్ణిని అడిగింది. నువ్వు ఈ ఇద్దరు కుర్రాళ్ళు తప్ప ఇంకెవరూ కనపడటం లేదు. నీ కుటుంబం ఎక్కడా? సౌపర్ణి మొహంలో నీలి నీడలు. మా ఆయనకి నేనంటే చాలా ఇష్టం, ప్రేమ కోరి నన్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ పరమబద్ధకస్తుడు, కుదురులేదు. ఏ ఉద్యోగంలోనూ 2 నెలలు మించి పనిచేయడు. మరి ప్రేమ కడుపు నింపదుగా దీదీ. అందుకే ఇలా టూరిస్టులకి ఆర్డర్ ప్రకారం వండి పెడుతూ ఉంటా. ఆయన వెనక గదిలో టీవీ చూస్తుంటాడు. బుద్ధి కుదిరిన రోజు క్లీనింగ్కి సహాయం చేస్తాడు, అంతే. అప్పుడప్పుడు ఏడుస్తాడు. ఏం చేస్తాను, వాడే పెళ్ళాం నేనే మొగుడు అనుకుంటా చెప్పింది. పిల్లలు? ఇద్దరు అబ్బాయిలు చండీగఢ్లో ఉంటారు. ఏవో చిన్న పనులు చేసుకుంటారు. వాళ్ళ నాన్న పోలిక రాలేదు. నాలాగా శ్రమజీవులు. ఇక్కడ ఉంటే నా సంపాదన చాలదని వలసపోయారు బాధగా చెప్పింది. నువ్వు గ్రేట్ సౌపర్ణి. ఏది మీ హీరోని చూపించు. ఆమె మూడు మారటం కోసం మైత్రేయి నవ్వుతూ అడిగింది. పిలుస్తాను కానీ దీది, ఆయన్ని తక్కువ చేసి మాట్లాడకండి, చిన్నబుచ్చుకుంటాడు హెచ్చరించి లోపలున్న భర్తను పిలిచింది. అతను తొంగి చూసి నిమిషం తర్వాత షర్టు వేసుకుని వచ్చాడు. ఈ దీది సౌత్ నుంచి వచ్చింది, మన దగ్గరే భోజనం చేస్తోంది. నేను చూడాలంటే పిలిచా సౌపర్ణి మృదువుగా చెప్పింది. అతను సిగ్గుగా నవ్వాడు. దాదాపు 45 ఏళ్ల వయసున్న అతనికి చైనా పోలికలు అంతగా లేవు. అందంగా ఉన్నాడు. రాజేష్ ఖన్నాలా ఉన్నావు మైత్రేయి చనువుగా చెప్పింది. అతను మరింత సిగ్గుపడ్డాడు. వెళ్ళి నీ పని చేసుకో. సౌపర్ణి భర్త ఎలా ఉంటాడా అని కుతూహలంగా అడిగా. ఇద్దరి జంట బావుంది మైత్రేయి అభినందనగా చెప్పింది. మోటెల్కి వెళ్తూ ఆలోచించింది. ప్రేమకి ఎంత పవరుంది. ప్రేమకి లొంగి సౌపర్ణి భర్తను కూర్చోబెట్టి పోషిస్తుంటే మొన్నటి హనీమూన్ జంటలోని అబ్బాయి పెళ్ళై ఎంతో కాలం కాకుండానే భార్య మనసుని కష్టపెట్టాడు. ఏమో ఆమె ప్రేమకి లొంగిపోయి మారిపోతాడేమో ఆశావహంగా అనుకుంది. దీది, ఇంట్లో దెబ్బలాడి వచ్చావా? అంకుల్జీ నిన్ను అరవరా ఇన్ని రోజులు ఇలా ఉంటే? ఫోన్ చేస్తున్నావా ఇంటికి? సౌపర్ణి సంశయంగా అడిగింది. అన్నిటికీ సమాధానం నో మైత్రేయి చెప్పింది. సందేహాలున్న స్థాయి కాదు కాబట్టి సౌపర్ణి మౌనంగా ఉండిపోయింది. నా కథ చెప్పనా? తప్పెవరిదో చెప్తావా? నేనంత గొప్పదాన్ని కాదు దీది. అదేం గొప్ప కథ కాదులే. మైత్రేయి చెప్పిందంతా సౌపర్ణి శ్రద్ధగా విన్నది. తర్వాత చెప్పింది. నువ్వు తప్ప అంతా తప్పు చేశారు దీది కదా, అందుకే కొన్ని రోజులు వాళ్ళని చూడకూడదని వచ్చాను. తొందరలోనే వెళ్ళిపోతాను మైత్రేయి చెప్పింది. ఆ రాత్రి పడుకున్నాక ఆలోచించింది. తన పుట్టినరోజు నాటి రాత్రి గుర్తొచ్చింది. ఎంత వేదన, ఎంత బాధ, ఎంత కోపం, చాలా అనుకుంది. వసంతని ఇంటికి రానివ్వకూడదని, భర్తకు విడాకులివ్వాలని, పిల్లల్ని పట్టించుకోకూడదని, పేరెంట్స్తో పలకకూడదని, ఆత్మహత్య చేసుకోవాలని.
ఆనాటి బాధ అన్ని పరిష్కారాలను చూపించింది. ఇప్పుడు ఆలోచిస్తే శాంతపడిన మనసు మరికొన్ని పరిష్కారాలు చూపించొచ్చు. మైత్రేయి మైత్రేయిలాగానే ఉండాలి. వాళ్ళ కోసం తన ఒరిజినాలిటీని పోగొట్టుకోకూడదు. ఈ మంచితనాన్ని, సంస్కారాన్ని పోగొట్టుకోకూడదు. పెద్దగా అరవటం, గగ్గోలు పెట్టడం లాంటివి వసంత సంస్కారం. దాన్ని తను అలవాటు చేసుకోకూడదు. వాళ్ళందరినీ క్షమించే గుణం తను పెంపొందించుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ భగవంతుడు ఏర్పరిచిన బంధాలు. రేపు వెళ్ళిపోతున్నాను సౌపర్ణికి చెప్పింది. మంచిదేలేండి, ఎంత ఎగిరినా పక్షి గూడు చేరాల్సిందే సౌపర్ణి వేదాంత ధోరణిలో చెప్పింది. మైత్రేయి నవ్వింది. నేను పారిపోయి రాలేదు, ఆత్మ పరిశీలన కోసం వచ్చాను, ఏకాంతం కోసం కూడా. మా ఊరు మీకు అందుకు సహాయం చేసిందని ఆశిస్తాను సౌపర్ణి చక్కటి ఉచ్చారణతో చెప్పింది. చాలా నేనేమిటో అర్థమైంది. అర్థం కాలేదు దీది. వెళ్ళాక ఆడపడుచునింటికి రావద్దంటావా? అత్తని ఆమెతో పంపేస్తావా? సౌపర్ణి అమాయకంగా అడిగింది. అంటే నేను నేనుగా ఉండాలని, మైత్రేయిలా ఉండాలని తెలుసుకున్నాను. ఇంతకాలం నేను నన్నుని కోల్పోయాను. కేవలం ఎదుటివారికి అర్థంగా మాత్రమే జీవిస్తూ సగం జీవితం గడిపేశాను. మిగిలిన జీవితాన్ని నా కోసం జీవిద్దామని అదే ఇంట్లో అదే మనుషులతో కొనసాగుతాను. వసంతని అత్తగారిని ఏమీ అనను. గయ్యాళితనం నా స్వభావం కాదు. వాళ్ళ కోసం నా ఒరిజినాలిటీని ఎందుకు పోగొట్టుకోవాలి? నా మంచితనాన్ని కూడా కొనసాగిస్తాను. కానీ దాన్ని నా మీద స్వారీ చేయనివ్వను మైత్రేయి చిరునవ్వుతో చెప్పింది. నాకు అంత ఇంగ్లీష్ రాదు దీది. సరే వదిలే. 20 రోజులు ఆదరించి కడుపు నింపావు, నీకు నా thanks చెప్పి తన చేతికున్న పెళ్లి ఉంగరం తీసి సౌపర్ణి చిటికిన వేలికి పెట్టింది. ఆ కానుకను చూసి సౌపర్ణి కన్నీళ్లు పెట్టింది. ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళావు, ఎక్కడున్నావు అని అంకుల్జీ అడగరా దీది, పిల్లలేమంటారో అనుమానంగా చెప్పింది. వాళ్ళు ఆ అర్హతను కోల్పోయారు. నాకు సారీ చెప్పే ధైర్యం కూడా లేదు వారికి. ఏమీ అనరు, బాధపడకు, వాళ్ళకనే అవకాశం ఇవ్వను. మీర్జా గాలిబ్ ఏమన్నారో తెలుసా? ఆయనెవరు? మనం పుట్టక మునుపటి కవి. నాది చిన్న గూడు, నా జీవితపు గోడు, నాదు విషాదగాథ నాది కాదే అన్నారు.